ధర్మస్థలంలో ధర్మం ఎంతుందో కానీ స్థల పవిత్రత ఆకాశమంత అంటారు. మరి ఆ పవిత్రత ఇప్పుడు అపవిత్రంగా మారుతోందా? ధర్మస్థల పరిసరాల్లో మహిళలు, యువతుల నెత్తురుతో కల్లాపు చల్లారా? శివ సన్నిధిలో అసాంఘిక కార్యకలాపాలు జరిగాయా? ఇరవై ఏళ్ల పాటు వంద మందికి పైగా యువతులు, మహిళలపై లైంగిక దాడులకు పాల్పడ్డారా? కైలాసనాథుడి క్షేత్రపాలకుడు కాలభైరవుడిలా మంజునాథుడు కొలువైన ధర్మస్థలాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న వీరేంద్ర హెగ్డేకు ఈ విషయం తెలియదా? శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నట్టు ఈ పుణ్యక్షేత్రంలో వీరేంద్ర హెగ్డే కనుసైగ లేనిదే ఆకు కూడా కదలదంటారు. మరి వంద మందిపై లైంగిక దాడి జరిగితే ఆయనకు తెలియదా? అంతమందిని హత్య చేస్తే ఆయన దృష్టికి రాకుండా ఉంటుందా? అసలు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అక్కడ ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? ధర్మస్థలాలో పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో పనిచేశానని, బాధితుల్లో మహిళలు, మైనర్ బాలికలు ఉన్నారని, వారిపై హింస, లైంగిక దాడి జరిగిన ఆనవాళ్లు కనిపించాయని ఓ రిటైర్డ్ ఉద్యోగి చెబుతున్నాడు. కొందరి మృతదేహాలను నేత్రావతి నది ఒడ్డున ఖననం చేశానని, ఓ బాలికను మరోచోట పాతిపెట్టినట్లు చెప్పాడు. ఓసారి తన కుటుంబానికే చెందిన ఓ మైనర్ బాలికను పై అధికారులు లైంగికంగా వేధించారని, దాంతో ధర్మస్థల నుంచి రెండు వేల పద్నాలుగులో పారిపోయినట్లు ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇన్నేండ్ల పాటు అజ్ఞాతంలో ఉన్నప్పటికీ ఆ అపరాధ భావం తనని వెంటాడుతూనే ఉందని, అందుకే బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలన్న సంకల్పంతో ప్రాణాలను పణంగా పెట్టి మళ్లీ బాహ్య ప్రపంచంలోకి వచ్చినట్లు చెప్పాడు. జూలై పదకొండున బెల్తంగడి కోర్టులో హాజరై ఇదే వాంగ్మూలం ఇచ్చాడు. గతంలో పాతిపెట్టిన ఒక మృతదేహాన్ని తవ్వి అస్థిపంజర అవశేషాలు సహా సంబంధిత ఫోటోలను ఆధారాలుగా అందించినట్లు తెలుస్తోంది. కొందరి పేర్లను అందులో పేర్కొన్న అతడు ఆ హత్యలకు కారణం వారేనని ఆరోపించినట్లు సమాచారం. ఇంతకీ ఎవరు వాళ్ళు? మరోవైపు రెండు వేల ఇరవై మూడులో స్నేహితులతో కలిసి ధర్మస్థలకు వెళ్లి కనిపించకుండా పోయిన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ కేసు తాజాగా తెరపైకొచ్చింది. తన కుమార్తె మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని కోరుతూ తల్లి సుజాత భట్ పోలీసులను ఆశ్రయించారు. అప్పట్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని, తనను బెదిరించి పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పన్నెండులో సౌజన్య అనే విద్యార్థిని అత్యాచారం, హత్య కేసు స్థానికంగా సంచలనం రేపింది. ఇప్పుడు వంద మంది హత్యాచారాల ఉదంతం ధర్మస్థలాన్నే కాదు, యావత్ ప్రజానికాన్ని, భక్త లోకాన్ని, అంతకంటే ముఖ్యంగా కర్ణాటక ప్రభుత్వాన్ని వణికిస్తోంది. ఇందులో పెద్ద తలకాయల హస్తం ఉందని, ప్రభుత్వమే వారిని రక్షిస్తోందని హిందూ సంఘాలు, మహిళా నేతలు రోడ్లపైకొచ్చారు. Supreme court retired justice Gopal Goud బృందంతో పాటు కర్ణాటక మహిళా కమిషన్ కూడా సీఎం సిద్ధరామయ్యను కలిసి సిట్తో దర్యాప్తు చేయించాలని కోరింది.
వీరేంద్ర హెగ్డే నోరు తెరవాలని, నిజాలను ఎంతో కాలం దాయలేరని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఘటనకు కారణమైన పేర్లు బయటకొస్తే ధర్మస్థలం పరువు పోతుందా? స్థల పవిత్రత దెబ్బతింటుందా? శైవక్షేత్రంలో శవాల వేటకు కోర్టు అనుమతిస్తుందా? ఇందుకు కర్ణాటక ప్రభుత్వం ఒప్పుకుంటుందా? ఏదేమైనా నిప్పు లేకుండా పొగరాదు. అసలు ఎవరా వంద మంది? వాళ్ళంతా ఏమయ్యారు? ఎవరు ఎవరిని అత్యాచారం చేశారు? మంజునాథుడికి కూడా మసిపూసి మారేడుకాయ చేశారా? ముక్కంటి నట్టింట్లో మిస్టరీ మర్డర్స్ ఏంటి? మంజునాథేశ్వర, ఏమిటయ్యా ఇది? Exclusive on G news.